దేవరకొండ నియోజకవర్గాన్ని నూతన జిల్లాగా చేపట్టాలని గురువారం దేవరకొండ పట్టణంలోని విద్యార్థి సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులతోటి స్థానిక బస్టాండు కేంద్రం వద్ద ర్యాలీ, మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ, వెనుకబడిన దేవరకొండ నియోజకవర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జిల్లాగా గుర్తించి నిధులు కేటాయించి అభివృద్ధి పరచాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న దేవరకొండను ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి, దేవరకొండ నియోజకవర్గం గిరిజనులు ఎక్కువగా నివసిస్తున్నారు కాబట్టి దేవరకొండ నియోజకవర్గాన్ని గిరిజన జిల్లాగా ప్రకటించి అభివృద్ధిలో ముందుంచాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ విద్యార్థి సంఘాల నేతలు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు కొర్ర రామ్సింగ్ నాయక్, దళిత సంఘాల జేఏసీ చైర్మన్ ఎర్ర కృష్ణ జాంబవ్, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు కొర్ర నాగరాజు నాయక్, కాట్రావత్ రాజు నాయక్, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు నూనె సురేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు వలమల ఆంజనేయులు, ఎస్ఎఫ్ఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రమావత్ లక్ష్మణ్ నాయక్, లంబాడ హక్కుల పోరాట సమితి నాయకులు నాగేశ్వరరావు నాయక్, ఏఐఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సేవానాయక్, జిల్లా అధ్యక్షులు వంగూరు వెంకటేశ్వర్లు, బీసీ విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ చింతపల్లి సతీష్ గౌడ్, ఏఐఎస్ఎఫ్ నేతలు ముదిగొండ మురళీకృష్ణ, ఎన్ఎస్యుఐ నాయకులు ఎండి ఖదీర్, నేనావత్ కుమార్ నాయక్, నాగార్జున నాయక్, పొట్ట ప్రవీణ్ కుమార్, ఫయాజ్, జహంగీర్, వెంకటేష్, శంకర్, విజయ్, సాయి కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.